హలో, నేను మీ శేషరావు. తిరుమలలో రెండు సంఘటనలు జరిగాయి. ఒకటి, రోబ్లాక్స్ యాప్ ద్వారా తిరుమలకి ఎలా వెళ్ళాలి, తిరుమల దర్శనం లోపల ఎలా ఉంటుంది క్యూలో, ఇదంతా కూడా ఒక గేమ్ లాగా రోబ్లాక్స్ అనేటువంటి యాప్ క్రియేట్ చేసింది. అది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ రోబ్లాక్స్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ని ఒక ఆటలాగా మలిచారు. ఉదాహరణకి మనం కార్ డ్రైవింగ్ ఉంది. మన కార్ డ్రైవింగ్ మనం గేమ్ రూమ్లోకి వెళ్తే కనుక అక్కడ కూర్చొని మనం కార్ నడుపుతున్నట్టే ఫీల్ అవుతూ మనం వర్చువల్గా మనం అది చూడొచ్చు. సేమ్ అలాగే తిరుమల శ్రీవారి దర్శనం ఎలా వెళ్ళడం అనేది ఒక గేమ్ రూపంలో క్రియేట్ చేసి రోబ్లాక్స్ అనేటువంటి యాప్ ఇప్పుడు మార్కెట్ చేస్తుంది పెద్ద ఎత్తున. దానికి కొన్ని కోట్ల రూపాయల మార్కెట్ అవుతుంది. దీనికి సంబంధించి కిరణ్ రాయల్ అనేటువంటి అతను ఇటీవల కాలంలో జనసేన నుంచి సస్పెండ్ అయినటువంటి అతను, జనసేన దూరంగా పెట్టినటువంటి లీడర్ అని చెప్ చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా జనసేనకు సంబంధించిన లీడర్ అతను. సో ఇప్పుడు అతను కంప్లైంట్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఈ రోబ్లాక్స్ అనేటువంటి యాప్ తిరుమల దర్శనాన్ని ఆట రూపంలో క్రియేట్ చేసి ఇప్పుడు దాన్ని భారీగా అమ్ముకుంటుంది అంతర్జాతీయంగా అనేటువంటి కంప్లైంట్ చేశారు. దీంతో తిరుమల తిరుపతి దేవస్థానం సీరియస్గా రియాక్ట్ అయింది. విజిలెన్స్కి విచారణకు అప్పచెప్పింది. విజిలెన్స్ రంగంలో దిగింది. ఈ రోబ్లాక్స్ యాప్ ఏంటి, దాంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి శ్రీవారి దర్శనం, వీటన్నిటిని ఏ విధంగా ఆట రూపంలో దాన్ని క్రియేట్ చేశారు అనేది పరిశీలిస్తూ ఉన్నారు. అయితే అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఒప్పందాల ప్రకారం ఈ యాప్లో రూపొందించినటువంటి గేమ్ని బ్లాక్ చేసేటువంటి అవకాశం ఉందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్ట్గా చర్యలు తీసుకోవడానికి లేదు. ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం తీర్మానం చేసి బోర్డు కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం పరిశీలించిన తర్వాత దాన్ని బ్లాక్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది ప్రాసెస్. సో ప్రస్తుతం అయితే కిరణ్ రాయల్ దాని మీద కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని విజిలెన్స్ అయితే ఆరా తీస్తుంది. ఈ రోబ్ ఈ రోబ్లాక్స్ యాప్ అనేది అసలు ఏంటి, ఆ గేమ్ ఏంటి, ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనాలని వాళ్ళు ఆట రూపంలో మర్చి కించపరుస్తూ ఉన్నారు అనే దాని మీద ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తుంది. ఇక రెండో సంఘటన దివ్వెల మాధురి. సో దివ్వెల మాధురి అంటే అందరికీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఫాలో అయ్యేటువంటి వాళ్ళకు అందరికీ తెలిసినటువంటి మహిళ.
వాళ్ళు ఈ మధ్య దువ్వాడ శ్రీనివాసరావు అలాగే దివ్వెల భారతి వీళ్ళిద్దరూ లవ్ చేసుకున్నామని చెప్తున్నారు. అడల్టరీ లవ్ అని అంటున్నారు. దానికి అడల్టరీ లవ్ అని పేరు పెట్టారు. ఈవిడ ఆవిడ హస్బెండ్ దగ్గర నుంచి డైవర్స్ తీసుకోలేదు, ఆయన వైఫ్ నుంచి డైవర్స్ తీసుకోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఆయన, ఇప్పుడు సస్పెండ్ చేశారు ఆయన్ని. ప్రస్తుతం మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది శ్రీనివాస్ అంటున్నారు. ఈ దువ్వాడ శ్రీనివాస్ గారు అలాగే దివ్వెల మారుతి గారు వీళ్ళిద్దరూ కనిపించినటువంటి ప్లేస్ లేదు సోషల్ మీడియాలో, అన్ని ప్లాట్ఫామ్స్లో వీళ్ళు కనిపిస్తున్నారు. రీసెంట్గా వాళ్ళిద్దరూ సంబంధించినట్టు ఒక వీడియో కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఒక సాంగ్కి డాన్స్ చేస్తూ కనిపించారు. దాని దాని కింద కామెంట్స్ రికార్డ్ డ్యాన్స్కి కూడా తయారయ్యారా మీ ఇద్దరు అని చెప్పి కామెంట్స్ రకరకాలుగా పెడుతూ ఉన్నారు. సరే, వాళ్ళని ప్రశంసించేటువంటి వాళ్ళు ఉన్నారు, విమర్శించేటువంటి వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నారు. కాకపోతే మన ఇండియన్ చట్టాల ప్రకారం, ఇండియన్ యాక్ట్ ప్రకారం డైవర్స్ తీసుకోకుండా వీళ్ళిద్దరూ అడల్టరీ లవ్ అంటూ ఇప్పుడు అన్ని వేదికల మీద కనిపిస్తూ ఉన్నారు. అడల్టరీ లవ్ అంటూ వాళ్ళని గెస్టులుగా ఆహ్వానించేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళిద్దరిని ప్రత్యేకమైన సెలబ్రిటీస్గా గుర్తి గుర్తిస్తున్నారు చాలామంది. గుర్తిస్తూ వాళ్ళకి ప్రత్యేకమైన ఆహ్వానాలు కూడా పంపి పంపిస్తూ ఉన్నారు. దీంతో వాళ్ళు కొన్ని కొన్ని ప్లేసుల్లో ఉండేటువంటి నిబంధనలు, సాంప్రదాయాలు వాటిని కూడా పక్కన పెట్టేసి రీల్స్ చేయటం అలవాటు పడిపోయారు. ఈవిడ గతంలో తిరుమల తిరుపతి కొండ మీద రీల్స్ చేశారు. అప్పుడు కేసు పెట్టారు. ఆ కేసు ఏమైందో ఇప్పటివరకు తేలలేదు. ఆ కేసు అలా ఉండగానే, విచారణ దశలో ఉండగానే మళ్ళా ఇప్పుడు తాజాగా తిరుమల కొండ మీద మరొక రీల్ చేసి పోస్ట్ చేశారు. దీంతో మరొకసారి వివాదంలోకి వెళ్ళిపోయారు ఆవిడ. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే తిరుమల కొండ మీద నిఘా లేదనుకోవాలా? తిరుమల కొండ మీద రీల్స్ చేసుకోవచ్చు ఎవరైనా ఏ విధంగానైనా అనేటువంటి సంకేతం లేదంటే అలా అలాంటి పద్ధతి ఉందా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. యాక్చువల్గా తిరుమల కొండ మీద ఆ మాడ వీధుల్లో మాత్రమే ఆగమ శాస్త్రం ఇవన్నీ ఉంటాయి. మాడ వీధుల పరిమితిలో ఆ పరిసర ప్రాంతాల్లో, తిరుమల పరిసర ప్రాంతాల్లో ఆగమ శాస్త్రం ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. అక్కడ వరకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కానీ తిరుమల కొండ అంటే చాలా విస్తీర్ణం ఉంటుంది, ఏడు కొండలు. ఈ ఏడు కొండల మీద అనేక మంది ఫోటోలు తీసుకుంటారు, వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. దివ్వెల మాధురి ఆవిడ రీల్స్ తీసుకున్నారు, రీల్స్ తీసుకున్నారు. మరి ఆవిడ రీల్స్ తీసుకోవడాన్ని అబ్జెక్షన్ చెయ్యాలా లేదా అనే నిర్ధారణకు రావాలి ఫస్ట్. అంటే ఆవిడ కొన్ని కొన్ని ప్లేసుల్లో, రిస్ట్రిక్టెడ్ ప్లేసుల్లో ఆగమశాస్త్రానికి విరుద్ధంగా ఉన్నటువంటి విధంగా ఆవిడ రీల్స్ చేస్తున్నారు అనేది గతంలో రీల్ చేసినప్పుడు వచ్చినటువంటి అభియోగం. కానీ ఇప్పుడు ఇక్కడ కొండల్లో చేశారు అక్కడ తిరుమల మీద. మరి తిరుమల మీద అలా చెయ్యొచ్చా? ఎందుకంటే గతంలో రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదాలు కూడా చేశారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ని కూడా అక్కడ ప్రదర్శించారు, జెండాలను కూడా ప్రదర్శించారు, జిందాబాదులు కూడా కొట్టారు. జగన్ రక్షక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఆడ కూర్చోబెట్టి, తులాభారంలో కూర్చోబెట్టి ఆయన పిన్నమ్మ జగన్ రక్షక అని చెప్పి ఆవిడ అక్కడ గోవిందనామాలు పలికినట్టు పలికారు. ఆ వీడియోని కూడా మనం చూసాం. మరి అవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు దివ్వెల మాధురి చేసినటువంటి రీల్స్ వాటితో పోల్చుకుంటే వీటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి తిరుమల అనుకుంటుందా? తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వాహకులు అనుకుంటున్నారా? అసలు వాళ్ళు దానికి ఒక సిస్టమ్ అనేది తయారు చేశారా లేదా? ఆ సిస్టమ్ ఉన్నప్పుడు ఆల్రెడీ కేసు ఫైల్ అయినప్పుడు దివ్వెల మాధురి లాంటి వాళ్ళని ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? అంటే అక్కడ నిఘా బలహీనంగా ఉందని చెప్పి అనుకోవాలా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అంశాలు అనేకం ఈ మధ్యకాలంలో బయటకు వచ్చాయి. ఒకటి రెండు సార్లు భక్తులు వ్యతిరేకంగా నినాదాలు చేయటం నిర్వాహకులకి, అలాగే అక్కడ గోవులు చనిపోయినటువంటి వివాదాలు, ఇలాంటివన్నీ కూడా కరుణాకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయటకు తీసుకొస్తున్నారు. సరే, ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కౌంటర్ ఇస్తూనే ఉన్నారు. వాళ్ళు కౌంటర్ ఇస్తూ ఉన్నటువంటి క్రమంలోనే కొత్త వివాదాలు బయటకు వస్తున్నాయి. వాటిలో ఒకటి ఇప్పుడు ఈ యాప్ కూడా. సో ఈ యాప్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఈ యాప్ అనేది నేను చూపిస్తాను అసలు ఏంటి ఈ యాప్ అనేది. ఇది రోబ్లాక్స్. ఈ రోబ్లాక్స్ అనేటువంటి యాప్ ద్వారా ఒక ఆటను, దైవ దర్శనాన్ని ఒక ఆట రూపంలో డిజైన్ చేశారు. సో ఇది ఇది డౌన్లోడ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది యాప్ స్టోర్లో ఉంది, అంటే యాపిల్, అలాగే గూగుల్ ప్లేలో ఉంది, ప్లే స్టేషన్లో ఉంది, ఎక్స్బాక్స్లో ఉంది, ఈ మెటాలో ఉంది, మెటాక్వెస్ట్లో ఉంది, మైక్రోసాఫ్ట్ ఉంది, అమెజాన్ యాప్ స్టోర్లో ఉంది. సో ఇన్ని చోట్ల ఉంది రోబ్లాక్స్ అనేది. ఈ రోబ్లాక్స్ యాప్ను ఓపెన్ చేస్తే మీరు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న విధంగా ఒక గేమ్ని క్రియేట్ చేశారు. సో ఆ గేమ్ ఎలా ఉంది ఏంటి అనేది నేను కూడా చూడలేదు, ఎందుకంటే డౌన్లోడ్ చేయలేదు. బట్ కిరణ్ రాయల్ డౌన్లోడ్ చేసి చూసిన తర్వాత ఇది కించపరిచేలాగా ఉంది తిరుమల వెంకన్నని, కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. దీనికి ఎలాంటి ముగింపు ఈ వివాదాలకు పలుకుతుంది తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మనం వేచి చూడాలి. Thank you.